మనం ఇక తదుపరి రాశి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంది ఈ మంత్ అంతా కూడా, మే మాసం?
ఈ మంత్ మే మాసం అంతా మిశ్రమ ఫలితాలే చెప్పుకోవాలి మనం.
ఓకే.
ఎందుకంటే కూడా కేతు ఉన్నారు, అది అందరికీ తెలిసిన ఒక విషయం. దీంట్లో ఏంటంటే కొంచెం ఫేవరబుల్గా ఉంటుంది ఎవరికి ఏంటంటే కెరియర్ పరంగా. కెరియర్ పరంగా ఎందుకు ఫేవరబుల్గా ఉంటుందంటే ఫస్ట్ ఏంటంటే 10th తర్వాత మనకి మెర్కురీ ఇప్పుడు డెబిలిటేషన్లో ఉన్నారంటే ఈ రాశికి అధిపతి ఏంటంటే 7వ ఇంట్లో ఉన్నారు, అలాగే డెబిలిటేషన్లో ఉన్నారు, అంటే నీచ స్థితిలో ఉన్నారు అనమాట. ఆయన మూవ్ అవుతారు. So second half of this month ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
okay. ఓకే.
అంటే ఎలా స్ట్రాంగ్ అవుతారు? కెరియర్ పరంగా గ్రోత్ ఉంటేనే అవుతారు కదా. సో కెరియర్ పరంగా గ్రోత్ అనేది అప్పుడు సూచనలు కనిపిస్తున్నాయి అని చెప్పడం జరుగుతోంది. అలాగే ఏంటంటే 12th lord మనకి 8thలో ఏమో ఇప్పుడు 8thకి వస్తున్నారంటే మెర్కురీ ఏమో 8thకి వెళ్తారు కదా. సో అలాగే సన్ కూడా ఏంటి అక్కడ ఉచ్చ స్థితిలో ఉన్నారనమాట, 12వ సైడ్.
ఓకే.
అంటే ఖర్చులు అనేవి, ఎక్స్పెన్సెస్ అనేవి చాలా ఎక్కువ. అలాగే కుటుంబ పరంగా ఎస్పెషల్లీ మనకి దాంపత్య జీవితంలో కొంచెం ఊరట అంటే ఏంటి బాగుంటుంది వాళ్ళకి అని చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కుటుంబ పరంగా కూడా వాళ్ళకి కొంచెం గ్రోత్ ఉంటుంది, అంటే పిల్లలు బాగుంటారు, వాళ్ళు బాగుంటారు అనే చెప్పుకోవాలి. అలాగే బంధుమిత్రుల కలయిక కూడా ఉంటుంది ఈ నెల వాళ్ళకి. అండ్ ఆల్సో కొంచెం ఫేవరబుల్ అంటే ఎస్పెషల్లీ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్లో ఫేవరబుల్గా ఉంది. ఫైనాన్షియల్ విషయంలో ఏంటంటే second half of this month బాగుంటుంది. అదే ఇందాక నేను చెప్పింది.
ఓకే.
కెరియర్ గ్రోత్ దగ్గర ఏంటంటే కొన్ని అడ్డంగాలు వస్తే తప్పదు, ఎందుకంటే కొంతమంది రానివ్వరు అందాం కాసేపు, లేకపోతే కొన్ని సూచన సర్కమ్స్టాన్సెస్ మూలాన్ని రాకపోవడం, పైకి వెళ్ళకపోవడం అనేది జరగచ్చు. సో అందుకనే మిశ్రమ ఫలితాలు అని చెప్పాం అనమాట.
ఓకే.
తప్పక వీళ్ళకి ధార్మిక కార్యక్రమాల్లో ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు. అలాగే చదువు మీద ఎస్పెషల్లీ స్టూడెంట్స్ ఎక్కువ చదువుకోవాలి, పై చదువులకు వెళ్ళాలి, నేను బాగా చదువుకోవాలన్న వాళ్ళందరికీ కూడా మంచి సూచనలే, తప్పక వెళ్తారు.
రైట్.
ట్రావెలింగ్ అనేది ఉంటుంది. 7th Rahu ఉన్నాడు కదా, సో మార్స్ రాహు కలిసి ఉన్నారు, సో బాగుంటుందని. ఎందుకంటే సెకండ్ లార్డ్ ఇప్పుడు 7thలో ఉన్నారనమాట. సో వాళ్ళ పార్ట్నర్స్కి ఇంకా బాగుంటుంది. అందుకనే ఏంటంటే పార్ట్నర్షిప్ బిజినెస్ ఇంకా బాగుంటుంది అని చెప్పుకుంటాం.
ఓకే. రైట్.
అదొకటి కాకుండా ఇన్వెస్ట్మెంట్స్ విషయం వస్తే కనుక పర్సనల్గా ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు, కానీ ఎక్కువ ఫైనాన్షియల్ బర్డన్ తీసుకోవద్దు. ఎక్కువ ఫైనాన్షియల్ బర్డన్ తీసుకుంటే ఏమవుతుందంటే మనకి మనం తెలియకుండా పెట్టేస్తాం, తెలియకుండా కొనేస్తాం వస్తువులు, అప్పుడు మళ్ళీ బాధపడతాం, మెంటల్గా కూడా ఏంటంటే డ్రైన్ అవుతాం అనమాట.
అవును.
So ఇవన్నీ చేయకుండా ఉండడం ఈ నెల ఎస్పెషల్లీ ఎక్కువ ఫైనాన్షియల్ డెసిషన్స్ తీసుకోవద్దు అని సూచన చెప్పడం జరుగుతుంది అనమాట.
okay. రైట్.
మిగతావన్నీ కూడా మిశ్రమంగానే ఉన్నాయి, బాగానే ఉంటుంది. హెల్త్ విషయానికి వస్తే కొంచెం సెన్సిటివ్గానే ఉంటుంది, తప్పక జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి. ఎందుకంటే కూడా కేతు ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఒకరోజు ఉన్నట్టు ఒక రోజు ఉండదు, ఎవరికైనా అదే పరిస్థితి. కానీ కొన్ని మనం ఎదుర్కొనే సర్కమ్స్టాన్సెస్ కానీ పొజిషన్స్ కానీ ఉంటాయి, ఉన్నప్పుడు కొంచెం ఉండాలన్నమాట.
ఆ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా స్ట్రాంగ్ ఉండాలి.
అవన్నీ ఉండాలంటే తప్పక పర్సనల్ ఇవన్నీ మనం ఎందుకు చెప్తామంటే మళ్ళీ పర్సనల్ డెవలప్మెంట్ లేకపోతే పరిహారాలు ఇవి చేసుకోవాలి తప్ప.
చేసుకోవాలి.
ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏంటంటే లాంగ్ టర్మ్లో మనకి పాజిటివిటీ పెరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇలా ఉంది కనుక ఎప్పుడు అలాగే ఉండదు కదా.
అవును.
సో పాజిటివిటీ అనేది పెరుగుతుంది. అందుకోసమని మన పరిహారాలు కానీ పర్సనల్ డెవలప్మెంట్ కానీ అందుకే చెప్తూ ఉంటాం అన్నమాట.
ఓకే.
ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ బాగానే ఉంటుంది. అలాగే కొత్తగా పెళ్లి కావాలి అని వెతుకుతున్న వాళ్ళ లవ్ రిలేషన్షిప్ కొంచెం బాగుంటుంది.
ఓకే.
అలాగే పార్ట్నర్షిప్ కూడా బాగుంటుందని చెప్పాను ఇందాక.
ఓకే.
అందుకనే ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరుగుతూ ఉందన్నమాట.
ఓకే.
8th నుంచి మనకి జూపిటర్ 9thకి వెళ్తున్నారు. సో భాగ్యం అనేది బాగుంటుంది. అందుకే చెప్పాను మిశ్రమ ఫలితాలు అని. భాగ్యం బాగుంది కానీ మిగతావన్నీ కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈ నెల అంతా అందుకనే మిశ్రమంగా ఉంటుంది.
ఓకే.
సో భాగ్యం బాగుంది కనుక లాంగ్ టర్మ్ మనం ఆలోచించాము అంటే కెరీర్ గ్రోత్ బాగుంది.
రైట్.
సో అడ్డంగాలు రాకుండా ముందుకు సాగే ఛాన్సెస్ ఈ నెల ఉంటుంది.
ఓకే.
కానీ ఫైనాన్షియల్ బర్డెన్ తీసుకోవద్దు, లోన్స్ ఎక్కువ తీసుకోవద్దు. ఇందాక కూడా అదే మెన్షన్ చేశాను. ఎక్కువ ఏంటంటే డీ పడిపోకూడదు అంటాం కదా, ఏదో ఒక మాట చెప్తూ ఉంటారు.
<laughs> ఓకే.
సో విమెన్ ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి తప్పక వాళ్ళు ఏంటంటే ఇంట్లోంచి స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళందరూ స్టార్ట్ చేయొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఈ నెల శ్రమ పడే యోగం ఆల్రెడీ చెప్తున్నాను నేను. తప్పక శ్రమ పడితే కానీ లాంగ్ టర్మ్ ఆలోచించినప్పుడు బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
అలాగే ఏంటంటే వీళ్ళు తప్పక స్పిరిచువల్గా వాళ్ళ తప్పక వీళ్ళకి గ్రోత్ అనేది ఉంటుంది. సో ఎవరికైనా స్పిరిచువల్గా గ్రో అవ్వాలి, నేనేమో ఆస్ట్రాలజీ లేకపోతే న్యూమరాలజీ ఇలాంటివన్నీ చదువుకోవాలి, ఏంజల్స్ ఇంకా ఉంటాయిగా చాలా ఉన్నాయి మనకి, అవన్నీ చదువుకోవాలి అన్న వాళ్ళకంతా మంచి సూచనలే అన్నమాట.
ఓకే.
మన పరిహారాల విషయానికి వచ్చామంటే తప్పక సూర్యుడికి చేయాలి.
సూర్య నమస్కారాలు చేస్తే సరిపోతుంది అంటారు.
సో సూర్య నమస్కారాలు అంటే మన యోగా అనుకుంటారు వాళ్ళు, మళ్ళీ
<laughs> ఓకే.
అర్ఘ్యం చేయడం మంచిదన్నమాట.
Okay. Right.
And also ఏంటంటే విష్ణుమూర్తికి మనం వెడ్నెస్డే వెడ్నెస్డే తప్పక మనం పూజించుకుంటే ఏ స్వరూపమైనా పర్వాలేదు, పూజించుకుంటే చాలా మంచిది.
Right.
అలాగే గురువు కాళ్ళు పట్టుకోవడం థర్స్డే థర్స్డే మనం దానమైనా ఇవ్వచ్చు, వీట్ దానం ఇవ్వచ్చు అనమాట. మనం చపాతీలు చేసినా మనం కుక్కలు కానీ గోవులు కానీ పెట్టుకోవచ్చు అనమాట.
Okay.
ఇవన్నీ చేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఎందుకంటే హెల్త్ కొంచెం సెన్సిటివే చెప్తున్నాను. సో జనరల్గా మనం మాట్లాడుకున్నది కూడా అదే మాట్లాడుకుంటున్నాము.
అవును అవును,
సో కెరియర్ గ్రోత్ అంటే భాగ్యం బాగుంది కనుక ఇంకా బాగుండాలి అన్నప్పుడు ఈ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది జనరల్గా మనం మాట్లాడుకుంటున్నాం, అది మనం జాతకం పరిశీలించినప్పుడు ఇంకా సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట.
చాలా మంచి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. అవును,
అది ఇంకా బాగుంటుంది.
రైట్.
వీళ్ళకి గ్రీన్ చెప్తున్నాను and gold, green and gold combination చాలా బాగుంటుంది వీళ్ళకి.
చాలా బాగుంది కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో అదండి విషయం. కన్యా రాశి వారికి సంబంధించి గ్రీన్ అండ్ గోల్డ్ బాగా కలిసి వస్తుంది. పరిహారాలు ఏం పరిహారాలు చెప్పారు మేడం అనేది ఒక్కసారి పరిశీలించండి. విష్ణుమూర్తి ఆరాధన కానివ్వండి, ఇలాంటివి కొన్ని కొన్ని చెప్పిన పరిహారాలు అన్నీ కూడా చక్కగా చేసే ప్రయత్నం చేయండి.
మేడం కూడా ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నారు, ఏదేమైనప్పటికీ మనం ఓవరాల్గా చెప్తూ ఉన్నాము. వ్యక్తిగత జాతకాల్ని పరిశీలించుకొని మీరు పరిహారాలు చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది అని. వ్యక్తిగత జాతకాల కోసం ఖచ్చితంగా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఈ వీడియో అందరికీ చేరాలి, కన్యారాశి వారు అందరికీ చేరాలంటే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.